హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం friends. I C C men's T twenty World Cup twenty twenty six match number two group C లో భాగంగా వెస్టిండీస్ వర్సెస్ స్కాట్లాండ్ మధ్య మ్యాచ్లో వెస్టిండీస్ ముప్పై ఐదు పరుగుల తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది. ఒకనొక టైంలో స్కాట్లాండ్ గెలుపు తీరాల వరకు వెళ్తున్న టైంలో పార్ట్నర్షిప్ని బ్రేక్ చేయడం, మళ్ళీ మొమెంటం మొత్తం వెస్టిండీస్కి రావడం అన్నీ చకచకా జరిగిపోయాయి. సో ఎలాంటి అద్భుతాలు క్రియేట్ అయ్యాయి ఈ మ్యాచ్లో? ఒక అద్భుతమే క్రియేట్ అయింది, అది చెప్తాను. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో ఆ అద్భుతం ఏంటంటే ఇప్పటి వరకు I C C men's T twenty World Cup twenty twenty సిక్స్లో ఈ ఇన్ని ఇన్ని ఎడిషన్స్ జరిగాయి కదా, నైన్ సీజన్స్ జరిగాయి కదా, ఈ నైన్ సీజన్స్ పాటు ఎవ్వరు కూడా హ్యాట్రిక్ తీయలేదు. అది వెస్టిండీస్ దగ్గర నుంచి కనిపించింది. హ్యాట్రిక్ ఒకటే ఓవర్లో నాలుగు వికెట్లు అయితే తీయడం జరిగింది. రొమారియో షెపర్డ్ రొమారియో షెపర్డ్ ఎప్పుడైతే ఆ నాలుగు వికెట్లు తీసుకున్నాడో మొత్తం మొమెంటం మొత్తం వెస్టిండీస్ వైపు మలుపు తిరిగిపోయింది. చాలా మంచిగా సాగిపోయిందని చెప్పుకోవచ్చు. ఇక స్ట్రైట్ టు the మన రివ్యూలోకి వెళ్ళిపోయినట్టయితే టాస్ గెలిచి మొదట బ్యాటింగ్ ఎంచుకుంది వెస్టిండీస్. అయితే కోల్కతా పిచ్ ఎలా ఉంటుందో మనకు తెలుసు. Actually chasing pitch, outfield fast and shortest boundaries అన్నీ మనకి తెలుసు. సో మంచి స్టార్ట్ అయితే వచ్చింది వెస్టిండీస్కి. ఎందుకంటే వెస్టిండీస్ వాళ్ళు ఐపీఎల్ ఆడతారు, వాళ్ళకు అబౌట్ the conditions అన్నీ తెలుసు, అకార్డింగ్ టు the situation తెలుసు. కాబట్టి వాళ్ళకి వచ్చిన స్టార్ట్ చాలా బాగుంది. ఫిఫ్టీ ఫోర్ మంచి స్టాండ్ ఫ్లయింగ్ స్టార్ట్ అయితే వచ్చింది. తర్వాత షాయ్ హోప్ నైన్టీన్ రన్స్కి అవుట్ అయ్యాడు. నైన్టీన్ రన్స్కి అవుట్ అయిన తర్వాత మళ్ళీ ఆ మొమెంటం ఎక్కడ కూడా బ్రేక్ అవ్వకుండా జాగ్రత్త పడుతూ బ్రెండన్ కింగ్తో షిమ్రాన్ హెట్మైర్ షిమ్రాన్ హెట్మైర్ ఆర్డర్లో రావడం నేనైతే షాక్ అయ్యాను నిజంగా. ఎందుకంటే యాక్చువల్గా మనం చూస్తుంటాం ఐపీఎల్లో ఫినిషర్గా వచ్చి మ్యాచ్ల గమనాలే మార్చేస్తూ ఉంటాడు. అట్లాంటిది ఇప్పుడు పై ఆర్డర్లో ప్రమోషన్ పొందిన తర్వాత, పై ఆర్డర్లో వచ్చిన తర్వాత చాలా మంచి నాకైతే ఆడాడని చెప్పుకోవచ్చు. మైండ్ బ్లాక్. సో మంచి పార్ట్నర్షిప్ అయితే జరిగింది. ఎయిటీ వన్ రన్స్ స్టాండ్ అయితే వచ్చింది. మంచి కంపెనీ బ్రెండన్ కింగ్ దగ్గర నుంచి అగ్రెషన్ రోల్లో తినుండిపోవాల్సి వచ్చింది. తర్వాత థర్టీ ఫైవ్ రన్స్ వేసి బ్రెండన్ కింగ్ అవుట్ అయిన తర్వాత పార్ట్నర్షిప్కి బ్రేక్ పడినా కానీ షిమ్రాన్ హెట్మైర్ మాత్రం ఎక్కడ కూడా ఆగలేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రుతర్ఫర్డ్ వచ్చాడు, ట్వంటీ ఫోర్ రన్స్ వేసాడు. రోమన్ పావల్తో కలిసి థర్టీ సిక్స్ రన్స్ పార్ట్నర్షిప్ అయితే చేశాడు. Rovman Powell twenty four runs వేసి అవుట్ అయిన తర్వాత మళ్ళీ ఎప్పుడైతే బ్రెండన్ కింగ్ అవుట్ అయిన తర్వాత ఈ most danger batter sixty four runs వేసి షిమ్రాన్ హెట్మైర్ అవుట్ అయిన తర్వాత స్కోర్ బోర్డుకి కొంచెం అడ్డుకట్ట వేయగలిగారు. కానీ జరగాల్సిన డ్యామేజ్ అంతా జరిగిపోయిన తర్వాత చేశారు నెదర్లాండ్స్ అని చెప్పుకోవచ్చు, సారీ స్కాట్లాండ్ అని చెప్పుకోవచ్చు. అయితే బ్రెండన్ మెక్ముల్లన్ మంచి క్యాచ్ అయితే తీసుకున్నాడు నిన్నటి మ్యాచ్లో. అంతకంటే మంచి క్యాచ్ కూడా ఫీల్డింగ్లో మన షిమ్రాన్ హెట్మైర్ కూడా తీసుకోవడం జరిగింది వెస్టిండీస్ ఫీల్డింగ్ చేసేటప్పుడు. చాలా మంచి మ్యాచ్అప్ అయితే చూస్తాం నిన్నటి మ్యాచ్లో. సో వికెట్స్ కర్రీకి రెండు వికెట్స్ అయితే వచ్చాయి, షరీఫ్కి ఒక వికెట్ అయితే వచ్చింది, ఒలివర్ డావిన్సన్కి డావిడ్సన్కి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన స్కాట్లాండ్కి అంత మంచి స్టార్ట్ అయితే కాదు. ఫస్ట్ ఇనీషియల్గా వికెట్ పడినా కానీ బ్రెండన్ మెక్ముల్లన్ కొంత పార్ట్నర్షిప్ నెలకొల్పే ప్రయత్నం అయితే చేశాడు. బట్ తను ఫోర్టీన్ రన్స్కి అవుట్ అయిన తర్వాత బిల్డ్ అవుతున్నటువంటి పార్ట్నర్షిప్కి అడ్డుకట్ట వేశారు రొమారియో షెఫర్డ్. ఆ పార్ట్నర్షిప్ జరుగుతున్న టైంలో మళ్ళీ సెక రొమారియో షెఫర్డ్కి వచ్చిన నెక్స్ట్ వికెట్కి కూడా షిమ్రాన్ హెట్మైర్ మంచి ఎఫర్ట్ పెట్టి మంచి క్యాచ్ కూడా తీసుకోవడం జరిగింది. సింగిల్ హ్యాండ్తో వెళ్ళడం, చాలా మంచిగా హై జంప్ చేసి పట్టడం అయితే జరిగింది. సో కాబట్టి ఆ ఫీల్డింగ్ ఎఫర్ట్ ఏదైతే ఉందో అది కొంచెం వెస్టిండీస్లో మొమెంటం తెచ్చినప్పటికీ వాళ్ళు ఆ స్టార్ట్ని వినియోగించుకోలేకపోయారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళ కెప్టెన్తో పాటు బ్యాటర్ కూడా మంచి పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పడం జరిగింది. Close to seventy plus partnership అయితే వచ్చింది. వీళ్ళిద్దరు ఆడుతున్నంతసేపు స్కాట్లాండ్దేనా match two thousand twenty two మళ్ళీ రిపీట్ అవుతుందా? ఎందుకంటే టూ థౌజండ్ ట్వంటీ టూలో వెస్టిండీస్ని స్కాట్లాండ్ ఓడించి అప్సెట్ చేసింది. కానీ ఆ అప్సెట్ కాస్త రివెంజ్ అయితే తీర్చుకుందని చెప్పుకోవచ్చు ఈ వరల్డ్ కప్లో. సో తర్వాత ఆ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడిన తర్వాత బ్రెండన్ క్యాప్టెన్ కూడా ఎప్పుడైతే ఫార్టీ టూ రన్స్ వేసి అవుట్ అయ్యాడో మిగతా వికెట్స్ పడటానికి ఎక్కువ ఎక్కువ టైం అయితే తీసుకోవాలని చెప్పుకోవచ్చు West Indies. So Jason Holder లేటుగా వచ్చిన లేటెస్ట్గా వచ్చి వికెట్స్ చకచకా తీసుకోవడం, త్రీ ఫర్ థర్టీ, అదేవిధంగా ఫైవ్ ఫర్ ట్వంటీ ప్లస్ మన రొమారియో షెపర్డ్ అయితే తీసుకోవడం జరిగింది. అదేవిధంగా షమర్ జోసెఫ్కి ఒక వికెట్ వచ్చింది, మోటీకి కూడా ఒక వికెట్ అయితే రావడం జరిగింది. సత్ఫలితంగా one hundred and forty seven రన్స్కి అయితే స్కాట్లాండ్ ఆల్అవుట్ అయింది. థర్టీ ఫైవ్ రన్స్ తేడాతో మంచి విజయాన్ని అయితే నమోదు చేసుకుంది. షిమ్రాన్ హెట్మైర్కి player of the match award అయితే రావడం జరిగింది. Okay friends, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.